బాగా తీయాల.
ఎందుకు సార్ ఇప్పుడు ఇప్పుడే
మరి జనరల్ విజువల్స్
ముప్పై నల్ల అక్కడ మస్తు
పైన అడతారు.
అలాగొని అలాగొని
ఈ మిషన్తో బ్యాక్.
తమ్ముడు ఎలాగొచ్చారా?
ప్రెస్ మీట్ అవసరం లేదు. పెట్టేటప్పుడు ఆ కేజీల మీద పెట్టేవారు. ఏ చెప్తాం రోజు ఉద్యోగాలు. స్వామి హనుమంతు మీరు రండమ్మా, కూడా మీరు అందరూ ఉన్నట్టుగా వెళ్ళిపోతే ఎలాగా? గవర్నమెంట్ ఆఫీసర్ కూర్చోబెట్ట. నార్మల్ రోజులు కూడా మీరు ఎవరు అందరూ భయం కూర్చోబెట్టు. సార్ తవలేవే తవలేవే కట్టేవే అలాగే గ్రౌండ్
కట్టేది.
ఇంకొకటి ఇంకొకటి సరేమ్మా.
ఐదు నిమిషాలు ముప్పై నిమిషాలు.
బాబు క్యాప్ ఇవ్వమ్మా. రోజున అనకాపల్లి జిల్లా నర్సీపట్నం రూరల్ సర్కిల్ లిమిట్స్లోని నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక అరవై కేజీల గాంజాని మరియు ఒక రెండు కార్ని, ఒక స్కూటీని స్వాధీనపరచుకోవడం జరిగింది. దాని తాలూకా వివరాలు ఈరోజు ఈ ప్రెస్ మీట్లో ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అయితే వచ్చిన పక్కా సమాచారం మీద, మన ఎస్పీ గారు ఇచ్చిన సమాచారం మీద నర్సీపట్నం రూరల్ ఇన్స్పెక్టర్ గారు రేవతమ్మ గారు మరియు రూరల్ ఎస్ఐ రాజారావు గారు, అలాగే గొలుగొండ ఎస్ఐ రామారావు, తరువాత సిబ్బంది కొండబాబు, అలాగే త్రిమూర్తులు, దేవేంద్ర వీళ్ళంతా కలిసి అక్కడ మాటు వేసి రిటవానిపాలెం దగ్గర మాటు వేసి ఉండగా ఒక పైలట్, అంటే యాక్చువల్గా అక్కడ exchange of vehicle to vehicle ganja shift అవుతుందండి. ఆ సమయంలో మన వాళ్ళు రైడ్ చేసి మొత్తం టోటల్ ఎనిమిది మంది అక్యూజ్డ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు మెయిన్ ఇందులో వంతల బుజ్జిబాబు అండి. వంతల బుజ్జిబాబు ఈంది లోతుగడ్డ మేడూరు గ్రామం, లోతుగడ్డ పంచాయతీ, చింతపల్లి మండలం అండి. ఈయన మొత్తం స- ఈ గంజాయి అంతా కూడా ఒరిస్సాలోని హరికర ఆ, అని చెప్పేసి వాడిది పప్పులూరు విలేజ్, మల్కన్గిరి అండి. వాడి దగ్గర నుంచి ఈ ప్రొక్యూర్ చేయడం జరిగింది గంజాయి అంతా కూడా. అక్కడనే ఒక కారులోని టోటల్ అండర్ నీత్ అన్నమాట, పూర్తిగా ఒక అరొకటి క్రియేట్ చేశారు. అందులోని ఈ గంజాయిని ప్యాక్ చేయడం జరిగింది. అరవై కిలోల గంజాయిని కూడా ప్యా అందులో పెట్టి తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి అక్కడి నుంచి డౌనూరు దగ్గర వరకు కూడా, అంటే వయా చింతపల్లి వీటి మీదుగా డౌనూరు చెక్ పోస్ట్కి ఇంకా ముందుగానే అక్కడ రొబ్బసింగ్ దగ్గరలోని ఆపి, అక్కడి నుంచి ఆ, వయా వేరే రూట్ తీసుకొని ఆ చెక్ పోస్ట్ని అవాయిడ్ చేస్తూ రొబ్బసింగి, అలాగే మర్రిపాలెం దీని మీదుగా వచ్చి రిట్టవానపాలెం దగ్గరకు వచ్చారు. రిట్టవానపాలెం దగ్గరకు వచ్చేసరికి కర్ణాటక నుంచి.